Star heroine Tamannaah social మీడియాలో కనిపించకపోయేసరికి వెంటనే పెళ్ళెప్పుడు అని అడుగుతుంటారు. తమన్నా ఈ ప్రశ్న చాలాసార్లు ఎదుర్కొన్నారు. జరిగినప్పుడు చెప్తానండి అని జవాబిస్తూ దాటుకొచ్చింది ఈ బ్యూటీ. అయితే ఇప్పుడు తమన్నా పెళ్లి చూపులకు రెడీ అయింది. కంగారు పడకండి, తమన్నా పెళ్లి చూపులేంటి, పెళ్లి చేసుకోవడానికి ఫిక్స్ అయిందా అని అనుకోకండి. తమన్నాకు పెళ్లి చూపులు జరుగుతున్నాయి, కానీ నిజ జీవితంలో కాదు. పెళ్లి చూపులు తమిళ రీమేక్లో. అవును, తమన్నా తమిళం పెళ్లి చూపులు రీమేక్లో హీరోయిన్గా చేయడానికి ఎంపికైందని కోలీవుడ్ సినీ వర్గాల సమాచారం. విజయ్ దేవరకొండ, రీతు వర్మ నటించిన పెళ్లి చూపులు తమిళంలో రీమేక్ చేస్తున్నారు. అందులో తమన్నా హీరోయిన్గా నటించనుంది. ఈ చిత్రం తమిళ హక్కులను దర్శకుడు గౌతమ్ మీనన్ దక్కించుకున్నాడు. కొత్త హీరోతో ఈ రీమేక్ ని తన సహాయ దర్శకుడు సేందిల్ వీరస్వామి డైరెక్షన్లో నిర్మించనున్నారు. తమన్నా స్టార్డమ్ ఈ చిత్రానికి వర్కౌట్ అవుతుందని గౌతమ్ మీనన్ తెలిపారు. త్వరలోనే ఈ చిత్రం పట్టాలెక్కనుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.